నమస్తే ఫ్రెండ్స్, రీసెంట్గా నేను అమెజాన్ నుంచి వైజయంతిమాల మొక్కని తెప్పించాను. చాలా హెల్దీగా వచ్చింది. ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా చేశారు. బాక్స్ నేను ఆర్డర్ చేసిన 1 వీక్ తర్వాత వచ్చింది. 1 వీక్లో ప్లాంట్ ఎలా ఉంటుందో అని టెన్షన్ పడ్డాను, కానీ చాలా హెల్దీగా వచ్చింది. కాటన్ బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మొక్కకి ఊపిరి అందేలాగా మంచిగా హోల్స్ కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ కంటైనర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మంచిగా అందులో కోకోపీట్ బాగా మిక్స్ చేసి పెట్టిన ఫిల్లింగ్ వేశారు. అదంతా ఊడిపోకుండా గట్టిగా క్లింగ్ ర్యాప్తో ప్యాక్ చేశారనమాట. చాలా చాలా హెల్దీగా అండ్ స్ట్రాంగ్ ప్యాకింగ్ ఉంది. ఇవి ఎలా ఉన్నాయంటే మెయిన్ మొక్కకి పక్కన వచ్చే పిలకలు ఉంటాయి కదా, అలా ఆ మొక్కలు తీసి వేరే ప్లాంటింగ్ చేసి మనకు పంపించారనమాట. నాకు ఇందులో చూస్తే 3 పిలకలు వచ్చాయి. సో నేను కొద్ది రోజులు బయట ఉంచి ఇక్కడ మా వెదర్కి అలవాటు అయ్యింది అనుకున్నాక అప్పుడు ప్లాంటింగ్ రీపాటింగ్ చేస్తున్నాను. మీకు కూడా అమెజాన్ లింక్ కావాలి అంటే కమెంట్ చేయండి, నేను తెప్పించుకున్న లింక్ ఇస్తాను మీకు. ఇది పువ్వులు లేకుండానే నేరుగా గింజలు కాస్తాయని చూశాను మిగతా వీడియోస్లో. ఇక ఫర్దర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.